హాయ్ ఫ్రెండ్స్, నేను కలర్ పేపర్స్తో వాల్ హ్యాంగింగ్స్ తయారు చేశానండి. మా ఇంట్లో అన్నీ కూడా నేను తయారు చేసినవే ఉంటాయి. అవన్నీ నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. చూసి ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే ఈ చిన్న వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. చూపిస్తాను ఉండండి. ఫస్ట్ వన్ వచ్చేసి కలర్ పేపర్స్తో రోజ్ ఫ్లవర్స్ తయారు చేశానండి. టోటల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి వాల్ హ్యాంగింగ్ అండి. ఇది కలర్ పేపర్స్తో తయారు చేశాను, చూసారా? నెక్స్ట్ ఇది ఇది కూడా రోజ్ ఫ్లవర్స్. ఇది చూసారా ఫ్రెండ్స్, మా పిల్లల పేర్లు అయితే ఇలా రాశాను, యువ తీర్థ అని చెప్పి. అవన్నీ బీడ్స్ అండి. నేను తయారు చేసిన బేసిక్ వచ్చేసి కేక్ బేస్ అండి అది.